Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ రెసిపీ అయిన sabudana kheer with puri combination. ఇప్పటి కాలంలో ఎన్నో రకరకాల స్వీట్స్, స్పెషల్ వెరైటీ స్నాక్స్ వచ్చినప్పటికీ అప్పటి పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే ఈ sabudana kheer with puri combination taste వీటన్నిటి ముందు దిగదుడిపి అని చెప్పచ్చండి. అయితే కొంతమందికి sabudana kheer చేసేటప్పుడు పాలు విరిగిపోవడము, చల్లారిన తర్వాత గంటల తరబడి అలాగే ఉంచితే గట్టి పడిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఎంతో టేస్టీగా ఎన్ని గంటలైనా ఇలాగే లిక్విడ్గా గ్లాస్లో పోసుకొని తాగేంత లిక్విడ్గా ఉండేటట్టు ఈ సాబుదానా ఖీర్ని ఎలా చేయాలి, దీనితో పాటు పూరీని కూడా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఇక్కడ ముందుగానే నేను పూరీ పిండిని తడిపి ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని చపాతీ చేసే పీట పైన కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలా పూరీలాగా రోల్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పూరీలు ఎలా చేయాలో తెలుసు కాబట్టి ఇక్కడ నేను క్లియర్గా చూపించడం లేదు. ఆల్రెడీ మన ఛానల్లో Puri recipe కూడా ఉంది, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. పూరీలన్నీ రోల్ చేసి పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసిన తర్వాతనే ఒక్కో పూరీని వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. పూరి పొంగి పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేసి మంచి కలర్లోకి మారిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేయాలి. ఎప్పుడు పూరీలు చేసినా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తేనే ఆయిల్ పట్టకుండా చక్కగా పొంగుతాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఇదే మాదిరిగా మిగతా అన్ని పూరీలను ప్రిపేర్ చేసి పక్కన పెట్టేయండి. పూరీలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత సాబుదానా ఖీర్ను ప్రిపేర్ చేయాలి. అయితే ఖీర్ చేయడానికి కొద్ది సమయం ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను ఇక్కడ సాబుదానాను ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నానండి. మనము నానబెట్టుకున్న సాబుదానా ఉంటే అప్పటికప్పుడు జస్ట్ 2-3 మినిట్స్లోనే ఈ ఖీర్ను ప్రిపేర్ చేయొచ్చు. ఒక కప్పు సాబుదానాను బౌల్లోకి వేసి ఒకసారి వాష్ చేసిన తర్వాత దాంట్లో జస్ట్ 1 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే ఉండేటట్టు చూసుకోండి. 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసి ఒక గంట పాటు అలా వదిలేస్తే సాబుదానా ఇలా పొడి పొడిగా సాఫ్ట్గా నానిపోతుంది. వాటర్ ఎక్కువగా వేయకుండా 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేయండి, అది కూడా వాష్ చేసిన తర్వాత. చూడండి, 1 అవర్ తర్వాత ఇలా సాబుదానా పొడి పొడిగా సాఫ్ట్గా నానిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసిన తర్వాత పాలను ఒక పొంగు వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఇలా పాలను కలుపుతూ ఒక పొంగు వచ్చిన తర్వాత మనము గంట పాటు నానబెట్టుకున్న సాబుదానాను ఇందులోకి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్కు అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించండి. సాబుదానా 1 అవర్ పాటు నానింది కాబట్టి జస్ట్ 2-3 మినిట్స్లోనే సాబుదానా పూర్తిగా ఉడికిపోతుంది. మీరు నానబెట్టకుండా డైరెక్ట్గా తీసుకుంటే 1-2 అవర్స్ పాటు చేయాల్సి వస్తుంది కాబట్టి 1 అవర్ పాటు నానబెట్టి తీసుకోండి. ఇలా సాబుదానా పూర్తిగా ఉడికి పైకి తేలిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసి మంటను సిమ్లో పెట్టుకుని ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలి. ఇలా షుగర్ వేసి కలుపుతూ జస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రమే ఉడికించాలి.
ఎక్కువసేపు ఉడికించారంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఫాస్ట్గా ఉడికించి ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా చాలా లిక్విడ్గా ఉంటేనే ఎన్ని గంటల తరబడి చల్లారిన తర్వాత అయినా చిక్కబడకుండా ఉంటుంది. కాబట్టి షుగర్ వేసిన తర్వాత జస్ట్ 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించి ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి చిన్న బాండిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కాజు, బాదం, కిస్మిస్, సారపప్పు, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని నెయ్యిలో దోరగా వేయించుకోండి. ఇలా కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ను పక్కన పెట్టిన సాబుదానా ఖీర్లో వేసి కలిపేయండి. సాబుదానా ఖీరు వేడిగా ఉన్నప్పుడే ఈ డ్రై ఫ్రూట్స్ను అందులో కలిపేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇది కొంచెం చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కగా అవుతుంది కాబట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 5 మినిట్స్ తర్వాత దీంట్లో కొంచెం కుంకుమ పువ్వు ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. కుంకుమ పువ్వు వేయడం వలన టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అంతేనండి, ఎంతో tasty tasty juicy juicy sabudana kheer ready అయిపోయింది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని పూరితో టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చల్లారిన తర్వాత కూడా సాబుదానా ఖీర్ ఇలా లిక్విడ్గా ఉండాలంటే నేను చెప్పిన టిప్స్ అండ్ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి. పాలు విరిగిపోకుండా ఇలాగే జ్యూసీ జ్యూసీగా లిక్విడ్గా ఉంటుంది. గ్లాస్లో పోసుకొని తాగేంత వీలుగా కూడా ఉంటుంది. ఒంటికి చలవ చేసే ఈ సాబుదానా వేసవికాలంలో చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రెడిషనల్ స్టైల్లో ట్రెడిషనల్ రెసిపీ అయిన sabudana kheer with puri combination తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.